కర్ణాటక రాష్ట్రంలోని రాయలసీమ సరిహద్దుల దగ్గర తుంగభద్ర నది ప్రవాహం పక్కన నిలిచిన చిత్రదుర్గ కోట భారతదేశంలో అత్యంత శక్తివంతమైన కోటలలో ఒకటి. ఇది కేవలం కోట మాత్రమే కాదు, రాళ్లపై నిర్మాణ కళ, యుద్ధ రహస్యాలు, నీటి శాస్త్రం, రాజసంప్రదాయాలు, పురాణాలు, వీరగాథలు అన్నీ కలిసిన మహత్తర కట్టడం. విచిత్రమైన ఆకారాల్లో ఉన్న రాళ్ల కారణంగా ఈ ప్రాంతానికి చిత్రగిరి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో ఇది చిత్రదుర్గ గా మారింది. ఈ భూభాగం చరిత్ర వేల ఏళ్ల నాటిది. మౌర్య చక్రవర్తి అశోకుడి కాలం నాటి శాసనాల్లో కూడా దీనికి సంబంధించిన ఆధారాలు కనిపిస్తాయి. తరువాత గంగరాజులు, చాళుక్యులు, హోయసలులు, విజయనగర సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని పాలించారు. ప్రతి రాజవంశం ఈ ప్రాంతానికి తన ముద్రను వదిలింది. కానీ చిత్రదుర్గ కోటను నిజమైన శక్తివంతమైన రూపంలో తీర్చిదిద్దిన వారు మాత్రం నాయక పాళెగార్లు, ముఖ్యంగా మదకారి నాయకుల వంశం. ఈ కోట ప్రత్యేకత ఏంటంటే ఇది మొత్తం ప్రకృతి రాతి గుట్టల మధ్య నిర్మించబడింది. రాళ్ల పొరలకు సహజంగా ఉన్న శక్తిని వాడుకుని కోటను నిర్మించారు. అందువల్ల ఈ కోటను అజేయ కోట అని కూడా పిలిచేవారు. మొత్తం కోటను ఏడు శక్తివంతమైన ప్రాకారాలతో నిర్మించడం వలన దీనిని ఏడు రంగుల కోట లేదా ఎలుసుత్తినా కోటే అని పిలిచారు. ఒక ప్రాకారం దాటితే మరొకటి ఎదురవుతుంది. శత్రువు ముందుకు కదిలే కొద్దీ అతని శక్తి తగ్గిపోతూ కోటలోని రక్షకులకు అదనపు ప్రయోజనం కలిగేలా నిర్మాణం ఉంది. ప్రాకారాల మధ్య గోపురాలు, సన్నని వీధులు, మలుపులు, రహస్యపు దారులు, ఆల్ ఇవన్నీ యుద్ధ సమయంలో శత్రువును గందరగోళంలో పడేసే విధంగా రూపొందించారు. ప్రతి ప్రాకారం ముందు పెద్ద రాతి గేట్లు ఉండేవి. కొన్నింటికి బలమైన ఇనుప కడ్డీలు అమర్చేవారు. కొన్ని గేట్ల వద్ద ప్రాకారాల ఎత్తు నేరుగా శత్రువులపై పెద్ద రాళ్లను విసరడానికి అనువుగా ఉండేది. చిత్రదుర్గ కోట యొక్క అత్యంత ప్రాచీనమైన మరియు అద్భుతమైన అంశం నీటి వ్యవస్థ. ఇది రాళ్లను కట్ చేసి సహజ వర్షపు నీటిని సేకరించేలా ఖచ్చితంగా ప్లాన్ చేయబడింది. మొత్తం కోటలో ఎనభై నుంచి తొంభై వరకు పెద్ద చిన్న కుంటలు ఉన్నాయి. ఇవి వరుసగా ఉండి ఒక కుంట ఓవర్ఫ్లో అయితే నీరు మరో కుంటకు వెళ్లే విధంగా రాయి కాలువలు నిర్మించారు. ఏలాంటి కరువు వచ్చినా కోటలోని ప్రజలందరికీ నీరు సరిపడేందుకు ఇవి సహాయపడ్డాయి. అతి తీవ్రమైన వేసవిలో కూడా తాగునీరు కొరత రాని విధంగా వ్యవస్థ అమర్చబడింది. నీటి వ్యవస్థను చూస్తే ఆ కాలంలో కూడా ఇంత ఆధునిక ఆలోచన ఎలా వచ్చిందో అనిపిస్తుంది.
ఎంతో శాస్త్రీయ విధానంతో రాళ్ల మధ్యలో చిన్న చిన్న కాలువలు, పైపులు నిర్మించారు. ఇవి పగిలిపోకుండా, కూలిపోకుండా శతాబ్దాల తరబడి నిలిచాయి. చిత్రదుర్గ కోటలో ప్రత్యేకంగా గుర్తుండిపోయే వ్యక్తి మదకారి నాయక వి. అతని పరిపాలన కాలంలో కోట సర్వోన్నత స్థాయికి చేరింది. అతను యుద్ధపటిమలో నేర్పరి, ధైర్యవంతుడు, తన ప్రజలపై ప్రేమగల రాజు. అతని కాలంలో కోటలో రాజప్రాసాదాలు, ఆయుధశాలలు, దేవాలయాలు, సైన్యపు శిక్షణ స్థలాలు అన్నీ అభివృద్ధి చెందాయి. కాని అదే సమయంలో దక్కన్ ప్రాంతంలో శక్తివంతమైన కొత్త శత్రువులు ఎదిగారు: హైదరాలీ, తరువాత టీపు సుల్తాన్. వీరి దాడులను ఎదుర్కొనడమే మదకారి నాయక వి జీవితంలోని గొప్ప పోరాటం. ఇప్పుడు మనం అందరికీ తెలిసిన ఓనక ఒబవ్వ గాథలోకి వెళ్దాం. హైదరాలీ దళాలు కోటపై పెద్ద ఎత్తున దాడి చేసినప్పుడు వారు లోపలికి చొరబడడానికి ఒక చిన్న రంధ్రం, అంటే ఓనక సుత్తిన హోళే ఉపయోగించేశారు. ఆ రంధ్రం దగ్గర కాపలా ఉంటూ తన భర్తకు నీళ్లు తీసుకెళ్తున్న ఓబవ్వ శత్రువులు ఒక్కొక్కరుగా లోపలికి దిగుతున్నట్టు గమనించింది. వెంటనే చేతిలో ఉన్న ఓనక, పిండి నూరే చెక్క ని ఆయుధంగా మార్చుకుని లోపలికి వస్తున్న ప్రతి శత్రువుని ఒక్కొక్కరిని అక్కడికక్కడే కొట్టి పడగొట్టింది. ఒక్క మహిళ ఒంటరిగా శత్రుసేనను నిలువరించిన ఈ సంఘటన భారతదేశంలోనే అత్యంత ధైర్యవంతమైన గాథగా నిలిచింది. ఒబవ్వ తన ప్రాణాలను పణంగా పెట్టి కోటను కాపాడింది. ఆమె ధైర్యం చూసి ఇంకా లోపలికి రావడానికి ప్రయత్నించిన చాలామంది సైనికులు భయంతో వెనక్కి వెళ్లిపోయారని చెబుతారు. ఈ సంఘటన కర్ణాటక చరిత్రలో ఒబవ్వ గేటు పేరుతో శాశ్వత గుర్తుగా నిలిచింది. మదకారి నాయకుడి జీవితం చివరి దశలో హైదరాలీ మరియు టీపు సుల్తాన్ దాడులు మరింతగా పెరిగాయి. కోట బలంగా ఉన్నా సైన్యం తక్కువ, ఆహార నిల్వలు తగ్గిపోవడం, శత్రువుల సంఖ్య పెరిగిపోవడంతో మదకారి నాయకుడు చివరికి యుద్ధంలో ఓడిపోయాడు. ఒకటి ఏడు ఏడు తొమ్మిదిలో చిత్రదుర్గ కోట టీపు సుల్తాన్ ఆధీనంలోకి వెళ్ళింది. మదకారి నాయకుడిని పట్టుకుని శ్రీరంగపట్నంలో విషాదాంతం ఎదుర్కోవాల్సి వచ్చింది. తరువాత ఆంగ్లో మైసూరు యుద్ధాలలో బ్రిటీషులు టీపు సుల్తాన్ను ఓడించడంతో కోట బ్రిటీషుల ఆధీనంలోకి వచ్చింది. అయితే ఈ మార్పులు వచ్చినా మదకారి నాయకుడు మరియు ఒబవ్వ గాథలు ఈ నేల ప్రజల మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోయాయి. కోటలో గరుడగల్లి వంటి సన్నని మార్గాలు ఉన్నాయి. వీటిలో ఇద్దరు వ్యక్తులు ఒకేసారి నడవాల్సి వస్తే కష్టమయ్యేంత సన్నగా ఉంటాయి. శత్రువు ఒకేసారి ఎక్కువ మంది లోపలికి రాకుండా అడ్డుకోవడం కోసం ఇవి నిర్మించబడ్డాయి. కోటలోని దేవాలయాల నిర్మాణం కూడా అద్భుతం.
హిడింబేశ్వర ఆలయం, అంకలి మఠం, గోపాలకృష్ణ ఆలయం వంటి అనేక ఆలయాలు పాళెగార్ల పరిపాలనా కాలంలో నిర్మించబడి శిల్పకళలో ప్రాక్టర్షన్ని ప్రతిబింబిస్తాయి. రాళ్లపై శిల్పాల రూపంలో దేవతలు, యోధులు, జంతువుల ఆకృతులు చెక్కి ఉంటాయి. కోటలోని పెద్ద వజ్రాకూట, రాజాభవనం, రహస్య గదులు ఇంకా సందర్శకులకు ఆశ్చర్యం కలిగిస్తాయి. ఇప్పటికీ చిత్రదుర్గ కోటలో అడుగులేస్తే యుద్ధ ప్రాంగణం, రాజభవనం, సైన్యపు సంపత్తి, నీటి వ్యవస్థ, దేవాలయాలు అన్నీ ఆ కాలం జీవితాన్ని మన కళ్ల ముందుంచుతాయి. ప్రతి గోడ వెనక కథ ఉంది, ప్రతి బండరాయికి చరిత్ర ఉంది. ప్రాచీన యుద్ధ వ్యూహాల్ని అర్థం చేసుకునే విద్యార్థులకు ఈ కోట జీవంత పాఠ్యపుస్తకం లాంటిది. కోట నిర్మాణం ప్రకృతి శక్తిని ఎలా వాడుకోవాలో చూపించే అద్భుత ఉదాహరణ. రాతి గుట్టల సహజ ఆకృతిని మార్చకుండా వాటిపైనే కోటను నిర్మించడం ఒక అసాధారణ ఇంజనీరింగ్ విజయం. మొత్తం చూస్తే చిత్రదుర్గ కోట కేవలం రాళ్లు, గోడలు, గేట్లు మాత్రమే కాదు. అది శతాబ్దాల నాటి రాజవంశాల జ్ఞాపకాలు, మదకారి నాయకుల పరాక్రమం, ఒనక ఒబవ్వ ధైర్యం, యుద్ధాలు, కళలు, శాస్త్రాల సమ్మేళనం. భారతదేశపు గొప్ప కోటలలో ఇది ఒక మణిరత్నం. ప్రతి సందర్శకుడికి ఇది ఒక చరిత్ర యాత్ర, సంస్కృతి యాత్ర, ధైర్యగాథల యాత్రగా అనిపిస్తుంది.